మానిని,
అయ్యా,
నా దీన్ని పంపించే
నీ కన్న కుమారుని దహన కార్యక్రమముకు నీ వద్ద ఇప్పుడు ఏమీను లేదా?
ఏమీను లేదు మహాత్మా.
నిక్కముగా?
నిక్కువముగానే అయ్యా.
ఏమీను?
ఏమీను లేదు మహాత్మా, కాసంత దయ చూపించవయ్యా.
ఏమీను లేదా? ఏమీను లేదా?
లేదు మహాత్మా.
నీవు నిజముగానే బలు తెగోదాల్లా ఉన్నావు, కానీ ఏమీను ఏమీను లేదా? బాలసూర్య ప్రభాకన్య
బాలసూర్య ప్రభాకలితంబై వెలుగొందుచున్నాయదా? అయ్యా, మీరు నిక్కువముగా పొరపడుచున్నారయ్యా. జగనముటకు నా వద్ద ఏమీను లేదు మహాత్మా.
నేను మానిని, నీవు నిజముగానే బలు తెగుదాల్లా ఉన్నావు, కానీ ఏమీను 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 లేదా?
లేదయ్యా.
దడము దడము పంచలలోనటంయు సమర్థకాంతులు ఎండలు మనజల్ పంచసల హరించగల సీమల్ బాలసూర్య ప్రభాకన్ని తంపై వెలుగొందుతున్నది. అది మాంగళ్యము కాబోదు, అది మాంగళ్యము కాబోదు, అది మాంగళ్యము కాబోదు. దానినే ఏ వెలకైనా తెగనమ్మి నీ సుధులకై వెచ్చించిన వెచ్చించిన చెల్లదే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండవ సరజసుడకు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతికి దక్కని ఒక గోచరం గాని నా మాంగళ్యం ఒక చండ కాదు, కాదు, ఇతను చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథా, నేను స్వామి మంద భాగ్యురాలైన మీ జీవితేశ్వరి చంద్రమతిని. నాథా, నాథా, నేనే స్వామి మంద భాగ్యురాలైన మీ జీవితేశ్వరి చంద్రమతిని స్వామి.
మీ వంశాంకురమే స్వామి. కాటిలో ఈ గురకరాళ్లపై ఎట్లు పడి ఉన్నాడో చూడుము స్వామి. మన లోహితాస్యుడే నాథ.
అయ్యా, అప్పుడే నీకు నేనేట్లు చెల్లిపోయినవా తండ్రి?
నాథ, మీరును ప్రాకృతికుని వలె శోకాంధకారమును మునుగందగదు స్వామి. ముందు జరగవలసిన శవదహన విధికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలింపుడు నాథ.
ఎట్లనని మీ దొరసాని అడిగి మాడయం పాతయం పిండము దండులమ్ములు కైకొడు రమ్ము దేవి. ఇప్పుడు నా చేతనైన సహాయము నాకు రావలసిన పిండాసనము మానుకొనుట తప్ప వేరుండు ఉపాయము లేదు దేవి, వేరుండు ఉపాయము లేదు.
మీ కన్న కొడుకు శవదహన విధికి మీరు చేయు సహాయం ఇంతియేనా స్వామి?
మరి ఎంతకన్నా ఏమీ లేదు దేవి.
ఇట్టి కష్టకాలమునందును సత్యరూఢి వదలని మీకు ధర్మపత్నినైనందుకు నా జన్మ చరితార్థమైనది స్వామి. నేనిదే పోయి వచ్చేదను. అంతదనుక కుమారుడి కళేబరము.
కళేబరము దేవి, నేను చూచదను. పోయి
నాథ, ఒక్కసారి ఈ చేయి వీడినందులకే ఇంత గతి సంప్రాప్తించినది స్వామి. మరలా మిమ్మల్ని విడిచి వెళ్ళుటకు నాకు ధైర్యము చాలకున్నదే, మనస్సు రాకున్నది నాథ. నేను వచ్చినంత వరకు
నేను చూచదను. పోయిరమ్మ దేవి.
మోయలేదింకను మోపు కాయలు కాయ, సర్వ సర్వం సహా చక్కదనము మోయలే వ్రాయలేదింకను కర్వాయత్తుల జయించి అఖిల దిక్కున రాఖరమున రాయలేనే. ఇన్ని పనులున్నదా నీకు మందరాదా? సాగులేచిరా అందగా.